హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను నిన్న వీడియోలోని షేప్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈరోజు షేప్ పట్టి వెనకాతల ఖర్చు కనపడకుండా ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను వీడియోలోని. చూసాను ఫ్రెండ్స్, చూస్తున్నారా నేను ఎలా పెడుతున్నానో అలాగే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, ముందు ఒక పార్ట్ తీసుకొని ఇలా కుట్టాలి ఫ్రెండ్స్. ఇలా కుట్టడం వల్ల స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ ద్వారానే కదండి వస్తాయి. కుట్టు కూడా సరిగ్గా ఉంటేనే మనకి నీట్గా ఉంటేనే బ్లౌజులు కూడా మనకి ఎక్కువగా కుట్టడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, అలా చుట్టూరు మడత పెట్టి లోపలికి మొత్తం తోసి మనం షేప్ పట్టి మార్కింగ్ చేసుకుని కుట్టాం కదండి, అది మాత్రం కలపకూడదు, లోపలికి తోసేవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా లోపల నుంచి బయటకు ఇలా తీసేయవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఖర్చు కనబడకుండా ఎంత నీట్గా వచ్చిందో. మనకి బ్లౌజులు కూడా వెనకాతలు కూడా బాగా నీట్గా వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, ఇలాగ ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళకైనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.